నిర్గమకాండము 5వ అధ్యాయము. మోషే అహరోను ప్రజలతో మాట్లాడిన తర్వాత ఫరో దగ్గరకు వెళ్లారు. నా కోసం పండుగ జరుపుకునేందుకు నా ప్రజల్ని అరణ్యంలోకి వెళ్ళనివ్వు అని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెబుతున్నాడని చెప్పారు. అయితే ఫరో, ఆ యెహోవా ఎవరు? అతనికి నేనెందుకు లోబడాలి? ఇశ్రాయేలీలను నేనెందుకు వెళ్ళనివ్వాలి? యెహోవా అని మీరు చెబుతున్నవాడు నాకు తెలియదు, అందుచేత ఇశ్రాయేలీలను నేను వెళ్ళనీయనన్నాడు. దానికి మోషే అహరోన్లు, హీబ్రూ ప్రజల దేవుడు మాతో మాట్లాడాడు కనుక 3 రోజుల ప్రయాణమంత దూరం మమ్మల్ని అరణ్యంలోనికి వెళ్ళనివ్వవలసిందిగా మనవి చేస్తున్నాము. అక్కడ మా యెహోవా దేవునికి ఒక బలి అర్పిస్తాము. ఇది మేము చేయకపోతే ఆయనకు కోపం వచ్చి మమ్మల్ని నాశనం చేస్తాడేమో, ఒక రోగం ద్వారానో కత్తిచేతనో మమ్మల్ని చంపేస్తాడేమో అని అన్నారు. అందుకు ఫరో, మోషే అహరోను ప్రజలను పనిచేయనీయకుండా మీరు చేస్తున్నారు. మళ్లీ పోయి పనిచేసుకోమని ఆ బానిసలకు చెప్పండి. పనివాళ్లు చాలా విస్తారంగా ఉన్నారు, మీరేమో వాళ్లను పనిచేయనివ్వడం లేదు అని వాళ్లతో చెప్పాడు. అదే రోజు ఇశ్రాయేలీయుల పని మరింత కష్టతరం చేయమని ఫరో ఆజ్ఞాపించాడు. బానిసలపైనున్న యజమానులతో, ఈ ప్రజలు ఇటుకలను చేసేందుకు గడ్డి ఎప్పుడూ మీరే ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇటుకలు చేసేందుకు అవసరమైన గడ్డిని వాళ్లే పోయి తెచ్చుకోవాలని వారికి చెప్పండి. అయితే వాళ్ళు మాత్రం ఇంతకుముందు ఎన్ని ఇటుకలు చేసేవాళ్ళో ఇప్పుడు కూడా అన్ని చేయాల్సిందే. వాళ్ళు బద్దకస్తులైపోయారు. అందుకే వాళ్లను పోనివ్వమని నన్ను అడుగుతున్నారు. వాళ్ళు చేసేందుకు సరిపడినంత పనిలేదు. అందుకే వారు తమ దేవునికి బలి ఇవ్వడానికి వెళ్ళనివ్వమని నన్ను అడుగుతున్నారు. కనుక వీళ్లు పని మరింత కష్టం అయ్యేటట్లు చేయండి, వాళ్లకు బాగా పని చెప్పండి. అప్పుడు మోషే చెప్పే అబద్ధాలు వినేందుకు వాళ్లకు సమయం ఉండదని ఫరో చెప్పాడు. అందుచేత బానిసలపైనున్న ఈజిప్టు యజమానులు హీబ్రూ ప్రజల నాయకుల దగ్గరకు వెళ్లి, మీ ఇటుకల కోసం గడ్డిని ఇవ్వకూడదని ఫరో నిర్ణయించాడు. మీకు మీరే పోయి గడ్డి తెచ్చుకోవాలి, కనుక వెళ్ళి గడ్డి వెతుక్కోండి. అయితే మీరు మాత్రం ఇంతకుముందు ఎన్ని ఇటుకలు చేశారో ఇప్పుడు కూడా అన్ని చేయాల్సిందే అని వాళ్లతో చెప్పారు. కనుక గడ్డి కోసం వెతుక్కుంటూ ఆ ప్రజలు ఈజిప్టు దేశవ్యాప్తంగా వెళ్ళిపోయారు. ఆ ప్రజలు మరింత కష్టపడి పనిచేసేటట్టు బానిస యజమానులు వాళ్ళని బలవంతం చేస్తూనే ఉన్నారు. ఆ ప్రజలు అంతకుముందు ఎన్ని ఇటుకలు చేసేవాళ్ళో అన్నీ చేసేటట్టు వాళ్ళు వారిని బలవంత పెట్టారు. బానిసలపై ఉండే ఈజిప్టు యజమానులు హీబ్రూ నాయకులను ఏర్పరచుకొని ప్రజలు చేసే పనికి వీళ్లను బాధ్యులుగా చేశారు. మీరు ఇంతకుముందు ఎన్ని ఇటుకలు చేశారో ఇప్పుడు కూడా అన్ని ఎందుకు చేయడం లేదు? ఇది వరకు చేయగలిగారంటే ఇప్పుడు చేయగలుగుతారు అంటూ బానిసలపై ఉండే ఈజిప్టు యజమానులు హీబ్రూ నాయకులను కొట్టారు. అప్పుడు హీబ్రూ నాయకులు ఫరో దగ్గరకు వెళ్లారు. మేము నీ సేవకులము, నీవు మమ్మల్ని ఎందుకిలా చేస్తున్నావు? నీవేమో మాకు గడ్డి ఇవ్వవు, కానీ మేం మాత్రం ఇదివరకు ఎన్ని ఇటుకలు చేశామో అన్ని చేస్తూనే ఉండాలి అని ఆజ్ఞాపించావు.
పైగా ఇప్పుడు ఈ యజమానులు మమ్మల్ని కొడుతున్నారు. ఇలా చేయటం నీ మనుషులదే తప్పు అంటూ వారు ఫిర్యాదు చేసి చెప్పారు. ఫరో దానికి జవాబిస్తూ, మీరు సోమరులు, మీకు పని చేయడం ఇష్టం లేదు, అందుకే మిమ్మల్ని పోనివ్వమని నన్ను అడుగుతున్నారు. అందుకే మీరిక్కడి నుండి వెళ్ళిపోయి యెహోవాకు బలులు అర్పించాలని అంటున్నారు. ఇక వెళ్ళి పని చేయండి, మేము మీకు గడ్డి ఇవ్వము. కానీ మీరు మాత్రం ఇదివరకు ఎన్ని ఇటుకలు చేసేవాళ్ళో ఇప్పుడు కూడా అన్ని చేయాలి అన్నాడు. చిక్కుల్లో పడ్డట్టు ఇశ్రాయేలు పెద్దలకు అర్థమైంది. వారు ఇంతకు ముందు చేసినన్ని ఇటుకలు ఇప్పుడు చేయలేరని ఆ నాయకులకు తెలుసు. వారు ఫరో సమావేశం నుండి వెళ్తూ మోషే అహరోను ఉన్న చోట ఆగారు. వారి కోసం మోషే అహరోను వేచి ఉన్నారు. వారు మోషే అహరోనులతో, మమ్మల్ని వెళ్ళనిమ్మని మీరు ఫరోతో చెప్పడం చాలా తప్పు. ఫరో అతని అధికారులు మమ్మల్ని ద్వేషించేటట్టు మీరు చేశారు కనుక యెహోవా మిమ్మల్ని శిక్షించాలి. మమ్మల్ని చంపే అవకాశం మీరే వారికి ఇచ్చారని చెప్పారు. అప్పుడు మోషే యెహోవాను ప్రార్థించి, ప్రభువా, ఎందుకిలా నీ ప్రజలకు నీవు కీడు చేశావు? నీవు ఇక్కడికి నన్నెందుకు పంపించావు? నన్ను చెప్పమని నీవు చెప్పిన సంగతులన్నీ నేను ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పాను. కాని అప్పటినుంచి నీ ప్రజల విషయంలో అతడు చాలా నీచంగా ప్రవర్తిస్తున్నాడు. నీవు వాళ్ళ సహాయం కోసం ఏమీ చేయలేదు అని చెప్పాడు.